బిడ్డలకు చిన్నప్పటి నుంచి దేవుని యందు భక్తి, మంచి నడవడిక, ఉన్నత చదువులు అందించాల్సిన బాధ్యత తల్లిదండ్రులపైన ఉందని ఏబీఎం సంస్థల అధినేత రెవరెండ్ గుండెమడుగుల దివాకర్ తెలిపారు. కావలిలో ఓ ప్రైవేటు కార్యక్రమంలో దివాకర్ దంపతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. క్రైస్తవులుగా ప్రతిరోజు సాయంత్రం కుటుంబ సభ్యులు కుటుంబ ప్రార్థనలు చేయాలని సూచించారు. తల్లిదండ్రులు చేసే పాపాలు బిడ్డలకు శాపాలు కాకూడదని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
అందరూ చప్పట్లు కొడదాం, చప్పట్లు కొట్టిన అందరూ.
త్రిష హదస్స. దేవుడు ఆ బిడ్డను ఆశీర్వదించాలని తల్లిదండ్రులు.
దేవుని వాక్యం అది. చిన్నపిల్లల్ని యేసుక్రీస్తు చాలా ప్రేమించాడు. యేసుక్రీస్తు చిన్న బిడ్డలు ప్రేమించినట్టుగా ఏ దైవజనుడు కూడా ప్రేమించలేదు. That is బైబిల్లో ఉన్న సత్యం. మానవులుగా మనం కూడా ఆ బిడ్డల్ని చాలా చక్కగా పెంచాలి. తల్లిదండ్రులు ఆ బిడ్డలకు కావాల్సిన ప్రతిదీ అనుగ్రహించాలి. చదువునివ్వాలి, ఆరోగ్యం ఇవ్వాలి, గౌరవాన్ని ఇవ్వాలి, సంస్కారం నేర్పించాలి. ఇవన్నీ ఒక గుడికి పోతే రావు, లేక ఒక దేవాలయానికి పోతే రావు, లేక ఒక మసీదుకి పోతే రావు. ఇది పేరెంట్స్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు. పేరెంట్స్ ఇవన్నీ నేర్పించాలి. చాలామంది క్రైస్తవ కుటుంబాల్లో, చాలా కుటుంబాల్లో, వందల కుటుంబాలు, వేల కుటుంబాల్లో ప్రార్థన కార్యక్రమం ఎవ్రీ డే ఉంటుంది. ఈ ప్రార్థన ఈవినింగ్ టైమ్స్లో ఉంటుంది. జనరల్గా కుటుంబ ప్రార్థన అంటారు. ఈ కుటుంబ ప్రార్థన తల్లిదండ్రులు ఇద్దరు కూర్చొని బిడ్డలను పెట్టుకొని సంగీతంతో పాటలు పాడుతూ, కంజర కొడుతూ, వాక్యం చెప్పి బిడ్డలు ఎలా బతకాలి, ఎలా జీవించాలో ప్రతిదినం ప్రార్థనలో ఉంటుంది. అందుకనే బిడ్డలు, క్రైస్తవుల బిడ్డల్లో చాలామంది చిన్నప్పటి నుంచి బైబిల్ తెలుసుకొని ఉంటారు. నేను అది చూసి చాలా సంతోషపడుతూ ఉంటాను. అలాగే ఈ బిడ్డకు కూడా వారి యొక్క పేరెంట్స్ ఇరువురు అద్భుతంగా పెంచాలని, దేవుని భయంతో పెంచాలని, మంచి హెల్త్ పరంగా వాళ్ళకి మంచి ఫుడ్ ఇవ్వాలని, వీరు ఉన్నతమైన స్థితికి ఆ బిడ్డను తీసుకురావాల్సిన బాధ్యత దేవుని తర్వాత ఉండేది బిడ్డలకే, పేరెంట్స్కే. కాబట్టి పేరెంట్స్ చాలా సిస్టమేటిక్గా బిడ్డలను పెంచాలి. ఈ లోకంలో సెల్ ఫోన్ వచ్చిన తర్వాత, సీరియల్స్ వచ్చిన తర్వాత బిడ్డలు చాలా పాడైపోతున్నారు. అక్రమ సంపాదన ఉండకూడదు, దుర్మార్గంగా ప్రవర్తించకూడదు. పేరెంట్స్ ప్రవర్తించినట్లయితే ఆ శాపం బిడ్డల మీద ఉంటుంది. కాబట్టి బిడ్డలు కంటం కాదు, పోషించటం కాదు, మనం జాగ్రత్తగా బతకాలి. That is, మనం ఏమన్నా మిస్టేక్ చేస్తే ఆ కర్స్ మన మీద ఉంటుంది, మన బిడ్డల మీద ఉంటుంది. మనం అనుకుంటాం మనం బాగానే ఉన్నామని. ఇప్పుడు నేను ఉన్నాను, వైట్ అండ్ వైట్ వేసుకున్నాను, నేను బాగానే ఉన్నాను, కానీ నా సఫరింగ్ ఎవరికి తెలుసు? అలాగే దేవుడికి తెలుసు ఎవరిని ఎక్కడ ఉంచాలి. ఎప్పుడు పిల్లల విషయంలో నాకు బిడ్డలుండారు అనే మనసులో పెట్టుకొని మన పనులు చేయాలి.
Avenue Senior Secondary School, CBSE, 8 years of academic excellence తో దిగ్విజయంగా నడుపుతున్న విద్యా సంస్థ. 2025-26 విద్యా సంవత్సరం నుండి ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ కోర్సులు ప్రారంభం. విద్యార్థులకు మరింత నాణ్యమైన విద్యను అందించడానికి 36 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆకాష్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వారి సౌజన్యంతో జేఈఈ మెయిన్, అడ్వాన్స్డ్ కోచింగ్ ఇవ్వబడుతుంది. ఐఐటి, ఎన్ఐటి మరియు టాప్ యూనివర్సిటీస్ లో సీట్స్ సంపాదించుటకు ఆల్ ఇండియా లెవెల్ లెక్చరర్స్ చే బోధించబడును. Admissions open from nursery to +2. Avenue Senior Secondary School, CBSE, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.